నమస్కారం పెట్టండి, చాలా సంతోషం. వెంటనే మన యొక్క అట్మాస్ఫియర్, మన యొక్క ఆ, వాతావరణం మారిపోతుంది ఇలా నమస్తే పెట్టగానే. ఆ విధంగా ఈ యొక్క టీజీఓ ఈ యొక్క చక్కని ఆ, యూనియన్ని నడిపిస్తున్న పెద్దలు నాకు తెలుసు, ముఖ్యముగా మరి రథసారథి గారు, దానికి అంకురము వేసి ప్రారంభించిన వారు, దానికి సహకరించిన వారు, మరి అందరికి కూడా, మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. అదే విధముగా ప్రభు పేరట మీకు మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విధముగా మరి మోస్ట్ సక్సెస్ఫుల్ పీపుల్ ఈరోజు ఇక్కడున్న మీరందరూ కూడా మరి ప్రారంభం నుంచి మిమ్మల్ని మీరు ఒకసారి పరిశీలించుకుంటే, జ్ఞాపకము చేసుకుంటే, ఎన్నో నిందలు, శ్రమల్లో, కష్టాలలో, లేమిలో మరి చాలా వ్యతిరేకతలను, అదే విధముగా చాలా పోరాటాలను, అదే విధముగా ఛాలెంజెస్ని మరి ఎదుర్కొని సక్సెస్ అయ్యి ఇక్కడ కూర్చున్న మీ అందరితో నేను కూడా ఈ విధముగా ఉండటం అసలు నాకు సంతోషముగా ఉంది. దేవునికి స్తోత్రం. ఇక్కడున్న మీ అందరికి కూడా ప్రభు పేరట మరి వందనాలు తెలియచేస్తున్నాను. మరి ఈ సక్సెస్ఫుల్ పీపుల్కి దేవుని తరపున ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నాను. ఒక మాట ఏంటంటే, ఒక దేశంలో ఒక చిన్న మాట చెప్పేసి నేను వాక్యంలో నుండి ఒక మాట మీకు చూపించేస్తాను, ఓకేనా? అందరూ ఆ, చాలా సీరియస్గా ఉన్నారు చాలామంది. ఒకసారి అందరం ఒకసారి చప్పట్లు కొడదాం. చప్పట్లు కొడితే కొంచెం యాక్టివేట్ అవుతాం మనం అందరం కూడా. ఇది చాలా సక్సెస్ పీపుల్ తోటి ఆ, ఏర్పాటైన మీటింగ్ కాబట్టి చాలా సంతోషముగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఆ, ఆ యొక్క హ్యాపీగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్దాం. దేవుని వాక్యంలో నుండి ఒక మాట చెప్పకముందు మీకు ఒక మాట చెప్తాను. ఒక దేశంలో, బాగా వినండి జాగ్రత్తగా, ఒక దేశంలో ఒక రాజుగారు ఉన్నారంట. ఆ రాజుగారు ఆయన చాలా సక్సెస్గా ఎన్నో దేశాలను జయించి, చాలా బంగారము సంపాదించి, చాలా ధనము సంపాదించి, మరి వజ్ర వైడూర్యాలను మరి ఎట్లా తన బొక్కసములో సరిపోనంత బంగారం, అంటే ఆల్రెడీ ట్రెజర్ పాత రోజులలో పెద్ద పెద్ద గుమ్ములు ఉంటాయి, లేదనంటే పెద్ద పెద్ద ఆ, ఏమంటారు వాటిని, షోరూమ్స్ లేదా గోడౌన్స్, అలాంటి వాటిలలో మితిమీరిపోయిన బంగారము, అన్ని చాలా వస్త్రాలు ఆయనకున్నాయి.
అవన్నీ ఉన్నప్పుడు ఆయనకు అనిపించింది, మన యొక్క ఈ రాజభవనాన్ని ఏదైతే రాజు ఉంటున్నాడో ఆ రాజభవనము కొన్ని దాదాపు ఒక నాలుగైదు ఎకరాలలో విస్తరించి ఉందన్నమాట. ఆ ఎకరి మరి విస్తరించి ఉన్న ఆ యొక్క రాజభవనాన్ని ఆయన రినోవేషన్ చేయాలనుకున్నాడు. మనం కూడా అంతే కదా, కొంచెం ఇన్కమ్ కానీ మనకు కొంచెం రిసోర్సెస్ ఎక్కువైపోయిన తర్వాత రినోవేట్ చేస్తాం మనం ఆఫీస్ని కానీ ఏదైనా కానీ. ఆ విధముగా ఆ రాజుగారు అన్నారంట, నేను ఈ యొక్క ఆఫీస్ని, నా యొక్క రాజ మందిరాన్ని నేను పూర్తిగా రినోవేట్ చేసేస్తాను. ఈ మందిరములో ఉన్న ఇంతవరకు నేను వాడిన, ఇంతవరకు నాకున్న ధనాగారము కానీ, నాకున్న బంగారము కానీ, నేను వాడిన చైర్ కానీ, నేను వాడిన బంగారపు పల్లెరము దగ్గర నుంచి ఆయన రాజవస్త్రములు కానీ అన్నీ కూడా నేను ఈ రాజ్యములో ఉన్న ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్కటి నేను ఇచ్చే ఎవ్రీథింగ్ అనమాట. తను ధరించే కిరీటము దగ్గర నుంచి, బంగారము దగ్గర నుంచి, ఉంగరము దగ్గర నుంచి అన్నీ నేను ఒక్కొక్క కుటుంబానికి నేను ఇచ్చేస్తాను అని అంటే ఆ రాజ్యంలోని ప్రజలందరూ కూడా క్యూ కట్టి రోజుకొకరు, రోజుకు కొంతమంది వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాజుగారు ఆ తిన్న ఆ యొక్క బంగారపు పల్లెము నాకు కావాలని చెప్పేసి అందరు తీసుకొని వెళ్తా ఉన్నారంట. అన్నీ తీసుకొని వెళ్తా ఉన్నారు. కొత్త కొత్తవన్నీ ఆయన తెప్పించాడు, అవన్నీ రెడీగా ఉన్నాయి. ఆ రాజభవనంలోని వస్తువులన్నీ ఒకరోజు అయిపోయాయి, మొత్తం ఉన్నాయన్నీ కూడా అయిపోయినాయి. మంచి మంచి వస్త్రములు కానీ, బంగారము కానీ, ధనమైతే ఏం లేదు, అంతా ఇచ్చేసారు. అంతా ఇచ్చేసిన తర్వాత ఒకడు ఇంకా నిలబడ్డాడంట. అయ్యా బాబు, అన్నీ అయిపోయినాయి, ఏమీ లేవు అని అంటే ఆయన అన్నాడంట, అయ్యా భటుల్లారా, మీరు మొట్టమొదట చెప్పినప్పుడు ఒక మాట మీరు డప్పేయించారు. రాజమందిరంలో ఉన్న ప్రతీదీ కూడా ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కటి తీసుకొని పోవచ్చు అన్నారు కదా. మీరు వేసిన దండోరా ప్రకారము ఆ రాజ్యము, ఆ యొక్క రాజభవనంలోని వస్తువులు, బంగారములు అన్నీ కూడా తీసుకొని పోయారు కదా. నేను వచ్చింది వస్తువులకు కాదు, నేను వచ్చింది బంగారానికి కాదు, నేను వచ్చింది మణిమాణిక్యాలకు కాదు, నాకు రాజుగారు కావాలి అని అన్నాడంట. చప్పట్లు కొట్టండి ఒకసారి. ఆ రాజుగారికి ఆ మాట తెలిసింది, అరే ఇంతమంది నా దగ్గర రాజ్యంలో ఉన్న బంగారం అంతా దోసుకొని పోయారు, కానీ నిరిక్తునిగా నేను ఈరోజు ఎంటిగా ఉన్నాను, నన్నే కావాలంటున్నాడు అని అంటే వాడెవడో ఒకసారి తీసుకొని రండి అని చెప్పేసి అన్నాడంట. ఆయన ఇల్లు ఎక్కడో ఆ పాత గుడిసె తీసేసి మన కొత్త రాజమందిరం ఆయన ఇంటి దగ్గరే కట్టండి, ఈ రోజు నుంచి వాడు నేను ఒకే ఇంట్లో ఉంటాము అని.
హల్లెలూయా, హల్లెలూయా. ఆ విధముగా నేను ఎందుకు చెప్పానో తెలుసా? ఇది ఆ విధంగా శ్రమలను, నిందలు, అవమానములను, లేమిని మీ తల్లిదండ్రులు మరి ఎలా ఎలా కష్టపడి పెంచారో అలాగా శ్రమలను, నిందలు, అవమానములు, లేమిని అన్నీ కూడా పక్కన పెట్టి నేను సక్సెస్ అవ్వాలి అని ప్రక్కనున్న వాటిని అన్నీ పక్కన పెట్టి ఈరోజు ఇక్కడ కూర్చున్నారే, మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలండి. You have been here through lot of trials. చాలా ఒక సక్సెస్ఫుల్ అవ్వాలి అని అంటే ఎన్నో త్యజిస్తూ వస్తే, త్యజించి వస్తే ఈ స్థానంలో ఉంటారు. కాబట్టి మీ అందరికీ దైవజనునిగా, మీ అందరికీ ఒక పాస్టర్గా ఒక మాట తెలియజేస్తున్నాను. రెండు వేల సంవత్సరముల క్రితం యేసుక్రీస్తు ఆయన సృష్టికర్త అయి ఉండి, చాలామంది అనుకుంటారు రెండు వేల సంవత్సరముల క్రితం ఆయన పుట్టాడు కదా అని. ఆయన నరవతారిగా పుట్టాడు. అంతకు ముందు ఉన్నవాడు, యుగ యుగములు ఉన్నవాడు, మానవులందరి కొడుకు కొరకు దైవజనులు అయ్యగారు చెప్పారు కదా, మానవులందరినీ కూడా రక్షించటానికి మరి ఆయన కూడా శరీరధారిగా ఈ లోకంలో జన్మించటానికి సృష్టికర్త అయిన దేవుడు, ఆకాశ మహాకాశములన్నింటినీ సృజించిన దేవుడు, ఈరోజు మనము చూస్తున్న ప్రతి దాన్ని సృష్టికర్త ఈ లోకములో జన్మించటానికి వస్తే ఆ యొక్క ఆ లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడో వచనములో ఆరో వచనములో మనం చూసినట్లయితే, వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండ పెట్టెను. ప్రియ సహోదరులారా, అన్నయ్యలారా, తమ్ముళ్ళారా, అక్కలారా, చెల్లెళ్ళారా, అదే విధముగా నన్ను జ్ఞాపకము చేసుకొని నన్ను ఆహ్వానించిన ఆ ప్రమీల సిస్టర్ మీ అందరికీ మరి ఒకసారి తెలియజేస్తున్నాను. ఆ గొప్ప దేవాది దేవుడు నీ కొరకు నా కొరకు ఆ రెండు వేల సంవత్సరం క్రితము జన్మించడానికి వస్తే అది వారి యొక్క పూర్వీకుల డైనస్టీ ఆ వృద్ధి చెందిన టౌన్ అది, అది ఒక చిన్న గ్రామం, అది వారి యొక్క పూర్వీకులది. అది ఎవరో ఒకరు ఉండాలి, కానీ సత్రములో కాదు, ఎక్కడ కూడా స్థలము దొరకలేదు. కనీసం తలదాచుకునటానికి, ప్రసవించటానికి ఆ తల్లి ఆ రోజు ఆ స్థలము దొరకలేదు. ఈరోజు నేను అడుగుతున్నాను, నేనే కాదు, యేసుక్రీస్తు నా ద్వారా అడుగుతున్నాడు. ఆ రోజు సత్రములో స్థలము లేదు, కనీసం ఆ తల్లి ఎవరో ఎవరో దారిలో కానీ ఎవరైనా కష్టంగా ఒక తల్లి మరి గర్భవతిగా ఉంటే we will help her. కొన్ని ఆటోలలో మనం చూస్తూ ఉంటాం గర్భిణీ స్త్రీలకు ఉచితం అని, కానీ ఆ రోజు ఆ తల్లికి స్థలము దొరక.